కడియం సర్ ఆర్ధర్ కాటన్ నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు.
జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశాల మేరకు కడియం సర్ ఆర్ధర్ కాటన్ నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. కడియం సత్యదేవ నర్సరీ ప్రాంగణంలో శనివారం ఉదయం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి హాజరయ్యారు. ఈ సందర్భంగా నర్సరీ రైతులు, అధికారులు ప్రజలతో కలిసి యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రపంచానికి యోగాను పరిచయం చేసిన ఘనత భారతదేశానిదేనని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో జరుగుతున్న ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని పచ్చని మొక్కల మధ్య నిర్వహించడం హర్షణీయమని పేర్కొన్నారు.
అవలోకనం చేసుకుని ఒకసారి దేవాది దేవుడు ఎవరైతే మనకి ఈ జన్మనిచ్చినటువంటి భగవంతుడు ఉన్నాడో ఆ భగవంతుని పట్ల మన మనస్సును తదేక దీక్షతోటి కేంద్రీకరించి ఉండగలిగితే మనశ్శాంతి లభిస్తుందనేటువంటి మాటను కూడా తెలియజేశారు. బ్రహ్మకుమారీస్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir. MLA Gorantla Buchaiah Chowdary మాట్లాడుతూ యోగా సాధన వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుందని, అన్ని వయస్సుల వారు యోగాను ప్రాక్టీస్ చేయాలని అన్నారు.
అదొకటే భయం, కంట్రోల్ లేదు, కంట్రోల్ చేయలేకపోతారు. అయినా కూడా త్వరలో వస్తారు. ఈ నెలలోనే వారు ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ కలెక్టర్ గారికి, అధికారులకి, జేసీ గారికి, వివిధ శాఖల అధికారులకి ధన్యవాదాలు. సెలవు.
Thank you sir.
P Prashanti మాట్లాడుతూ యోగాంధ్రను ఒక ఈవెంట్గా కాకుండా ప్రతి ఒక్కరి దైనందిన జీవిత శైలిలో భాగంగా చేసుకోవాలని, తద్వారా అనేక ఆరోగ్య సమస్యలు నివారించవచ్చునని కలెక్టర్ అన్నారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒక రోజు చేసేసి ఈ యోగాని ఒక ఈవెంట్లా విడిచిపెట్టకూడదు. మనం రోజు మన కార్యక్రమాల్లో దీన్ని ఒక భాగంగా చేసుకోవాలి, మన లైఫ్ స్టైల్లో దీన్ని ఒక భాగంగా చేసుకోవాలి. ఇది మన గురించే, ఇది ఎవరి గురించో కాదు. సో మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన శరీరంలో ప్రతి భాగం కూడా ఆరోగ్యంగా.
ఈ సందర్భంగా థాయిలాండ్ నుంచి దిగుమతి చేసిన ప్రత్యేక మామిడి మొక్కకు మంత్రి యోగాంధ్ర 11 అని, ఎమ్మెల్యే PSN 5 అని నామకరణం చేశారు. ఈ రకాలను అభివృద్ధి చేసిన రైతు కుప్పాల దుర్గారావుని ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో joint collector Chinnaramudu, RDO Krishnanayak, PDAP MIC Durgesh, DTO Venkatachalam, DHO doctor Sujatha Kumari, MRO Sunil Kumar, MVPO K Ramesh, horticulture అధికారి డి సుధీర్ కుమార్, నర్సరీ అసోసియేషన్ అధ్యక్షుడు రత్నం అయ్యప్ప, ఉపాధ్యక్షుడు Bodapati Gopalakrishna, general secretary Kondepudi Nagu, joint secretary Gajula Rattaiah, treasurer Ratnam Babji, joint treasurer Pilla Srinivas, డైరెక్టర్లు అడ్డగర్ల రమేష్, గాదా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.